హరే కృష్ణ. పరమశివుడికి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసంగా కార్తీక మాసం చెప్పబడుతుంది. యజ్ఞయాగాలకు మించిన ఫలితాన్ని ఎన్నో తీర్థయాత్రలు చేస్తే కలిగే ఫలితం కార్తీక వ్రతం చేయడం వలన కలుగుతుంది. కార్తీకంలో ఆచరించదగిన విధి విధానాలను వివరించవలసిందిగా పృథు చక్రవర్తి నారద మహర్షిని కోర్తాడు. నారదుడు, ఓ రాజా, కార్తీక వ్రతాన్ని ఏకాదశి రోజునే ఆరంభించాలి. సూర్యోదయానికి ముందుగా నదీ స్నానం చేసి ఆ తర్వాత శివాలయానికి గాని విష్ణు ఆలయానికి గాని వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవాలి. ఈ మాసంలో శివకేశవ భేదం లేకుండా ఎవరైతే ఇద్దరిని ఒకటిగా భావిస్తూ పూజిస్తారో వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాయి. తులసి పూజ, బ్రాహ్మణులకు చేసే దానం, పురాణ పఠనం ఇవన్నీ కూడా అనేక పుణ్యఫలాలను అందిస్తాయని, కార్తీక వ్రతాన్ని ఆచరించేవారు శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ఎవరిని కూడా నిందించకూడదు. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నేలపై నిద్రించాలి. కార్తీక శుద్ధ చతుర్థి రోజున ఉద్యాపన చేయాలి. శక్త్యానుసారం దక్షిణ తాంబూలాలను ఇవ్వాలి. ఈ విధంగా చేయడం వల్ల 7 జన్మలుగా వెంటాడుతున్న పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పృథు చక్రవర్తికి నారద మహర్షి వివరిస్తాడు. హరి ఓం.